హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను ఇవి తెలుసు కదా మనందరికీ, అలసందలు అంటారు, బొబ్బర్లు కూడా అంటారు, కానీ ఎక్కువ అలసందలు అంటారు. ఇలాగే రాజ్మాలు అనేవి కొంచెం ఎర్రగా ఉండి కొంచెం పొడుగ్గా ఉంటాయన్నమాట. అయితే ఇవి లేడీస్కే మంచిదండి. ఎక్కువగా లేడీస్ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. రాజ్మా అనగా, అలసందలు అనగా, బొబ్బర్లు అనగా, ఉలవలు అనగా ఎక్కువ దీంట్లో చాలా పోషకాలు ఉన్నాయటండి. అయితే దీన్ని నేను చాలామంది ఏం చేస్తారంటే ఇది నానబెట్టేసుకుని నైట్ నానబెడితే ఉదయం నానిపోతాయి. నానబెట్టేసి మనం పెసల పలంగా పెసరట్టు ఎలా వేసుకుంటున్నాము, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని, అలాగే పెసల పలంగా ఎలాగైతే వేసుకుంటున్నామో ఇవి కూడా అలా వేసుకోవచ్చు, అట్లా వేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను వీటిని వడలు చేస్తానన్నమాట. ఓకేనా? అలసంద వడలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవి దగ్గర దగ్గర పావు కిలో పైన అన్నమాట. నానబెడితే ఎన్ని అవి చూడండి, పావు కిలో పైన, అర కిలోకి తక్కువగా ఉన్నాయి. అయితే ఇన్ని అన్నీ కాదు, పావు కిలో చేసుకోవచ్చు, కిలో కూడా చేసుకోవచ్చు. చేసుకునే విధానం ఏంటో చూపిస్తాను, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. వర్షాలు పడుతున్నాయి కదా, పిల్లలకి అప్పుడప్పుడు ఈ గుగ్గిల కింద ఉడకబెట్టి కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం అలాగా ఉప్పు కారం చల్లేసి ఇస్తే పిల్లలు చక్కగా తింటారు. పల్లీలు ఉంటాయి కదా, ఏపిన పల్లీలు, పల్లీలు కూడా కొంచెం చల్లితే ఇష్టంగా తింటారు. ఇలాంటివి అప్పుడప్పుడు తినిపిస్తూ ఉండాలి పిల్లలకి. అయితే ఇప్పుడు నేను మనం మిక్సీ పడదాం దీంట్లో. దీంట్లో ఎలా ఎలా ఏమేమి వేస్తారని చూడండి. ఇప్పుడు ఇప్పుడు వడలకు సరిపడా కారం చూడండి, పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయ, ఇవన్నీ ముందు కచ్చపచ్చిగా మిక్సీ పట్టేసి ఇప్పుడు ఈ పప్పు ఉంది కదా, చక్కగా మనం ఈ అలసందల్ని చక్కగా ఇలా వాడదే వేసుకున్నాం అనమాట, తడి లేకుండా. ఒక్కసారి అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఒక్కసారి మిక్సీ పట్టేసిన తర్వాత ఈ పప్పు కూడా వేసి మనం ఆడుకోవాలి. ముక్క చెక్క కింద ఆడుకుంటే బాగుంటుంది. కొంచెం ముక్క చెక్క కింద అల్లం వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి, ఇందులో మనం పచ్చిమిర్చి ముక్కలు వేయము. అలాగే ఇప్పుడు మనం అలసందలు వేసుకొని కొద్దిగా మరీ మెత్తగా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటే చక్కగా ఆడతా ఆడుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ దీన్ని టోటల్గా ఆడేసుకుందాం. అది ఇది కలిపి మిక్సీలో ఆడేద్దాం. చూడండి, చక్కగా మనం మిక్సీ పట్టేసాం కదా, ఇదిగో ఇలా రావాలి. ఇప్పుడు మనం ఇందులో ఇదిగోండి కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర, సాల్టు, ఒక్క రెండు ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని టోటల్గా మనం కలిపేసుకొని చక్కగా చిన్న చిన్న వడల కింద వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇందులో ఒక్క స్పూన్ వరిపిండి వేసుకోండి. ఒక్క స్పూన్ వరిపిండి వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం చక్కగా ఇలా కలిపేసుకొని జీలకర్ర, ఉప్పు సరిపడా వేస్తాను. కారం పచ్చిమిర్చి ఇందులో వేసి మిక్సీ పట్టేసాం కదా, కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లి, అలాగే తగినంత పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలతో సహా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుని మనం చిన్న చిన్న వడల కింద వేసుకోవటమే. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని చక్కగా ఇదిగోండి చిన్న చిన్న వడల్లాగా వేసుకోవాలి. వేగిన తర్వాత చూపిస్తాను మీకు. వేసేటప్పుడు ఎందుకు చూపించలేదంటే నేను ఒక చేతితో వీడియో తీస్తాను కదా, చూపించడం అవ్వలేదు. తీసిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా? ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే వెల్లుల్లి ప్రతి దాంట్లో కూడా వేసుకోవాలి. వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరేగా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేదంటే వెల్లుల్లిపై అవాయిడ్ చేస్తాండి, వేసుకోక్కర్లా. ఇష్టమైన వాళ్ళు మాత్రం ఆ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా వెల్లుల్లి రేకలు కూడా వేసి ఆడుకుంటే మంచి వాసన వస్తుంది. ఓకేనా? వేగిన తర్వాత మీకు తీసి చూపిస్తాను. ఇవిగోండి ఫైనల్గా అలసందలు వడలు చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కొంచెం మునగాకు కూడా వేసుకొని చేసుకోండి, ఇంకా హెల్తీగా ఉంటారు. ఓకేనా? ఇందులో కొంచెం మునగాకు మనం మిక్సీ పట్టినప్పుడు పప్పు ఒక గుప్పుడు మునగాకు నేతాకు వేసేసుకోండి. మనకు తెలియదు ఎలా తింటున్నాం అనేది, అలా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు మునగాకు అనేది ఫ్లేవర్ మనకు అసలు తెలియదు, చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారా అలసందల వడలు? ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ట్రై చేయండి ఒక్కసారి. ఓకేనా? Thank you అండి.